ఎగ్జిస్టింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ స్టడీ చేసి ఒక కార్యాచరణ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం సబ్ అది పోలీసు అధికారులు అందరిపై సమన్వయం చేత స్ట్రంగలింగ్ అవుతీ స్ట్రెంగ్ వెహికల్ చెకింగ్ తప్పకుండా రీఆర్గనైజ్ చేయడం

చర్య సరే సార్ ఈ లోడ్లో మద్యంతో పాటు కాపర్ వైర్ కూడా వచ్చింది దాని విషయం అదే మొత్తం దానిని కూడా ఇది వీళ్ళు ఆ మెటీరియల్తో పాటు దీన్ని అక్రమ రవాణా చేస్తున్నారు కాబట్టి దాన్ని ఉపయోగించినటువంటి వెహికల్గా దాన్ని తీసుకుని వాటి మధ్యలో ఏదైతే కాపర్ వైర్ చేసుకుంటున్నారు వాటిని కూడా అన్నిటికీ కూడా మనం చట్ట ప్రకారం సీజర్స్ ప్రొసీజర్ ఏదైతే ఉందో దాని ప్రకారం సీజ్ చేయడం

வணக்கம் சார் நன்றி சரி அந்த மாதிரி அரேஞ்ச் சேச்சதுக்கு நன்றி இந்த இடங்களை அரேஞ்ச் பண்ணி பண்ணி ஒரு ஃபார்மட் பண்ணி பண்ணி ஒரு சமாச்சாரம் நார்மலா கூட பண்ணி பண்ணலாம் நான் கிருஷ்ணா